అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో నేను చూపించబోయేది నాకు odibiyyam పోసిండ్రు మా అమ్మ వాళ్ళు. ఆ వీడియో నేను చూపిస్తున్నాను. ఇది ఎందుకు చూపిస్తున్నా స్పెసిఫిక్గా అంటే ఈ సంప్రదాయం అనేది నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా తెలవాలని. అంటే ఇప్పుడు మా అమ్మాయి ఉంది, ఆమెకి నెక్స్ట్ జనరేషన్లో అంటే అంత తెలియకపోవచ్చు. మనకి ఇట్లా వీడియో ఉందనుకోండి, చూసుకొని చేస్తారు, ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఫాలో అవుతారని ఉద్దేశంతో నేను ఈ వీడియో చూపిస్తున్నాను. పెళ్ళైన ముత్తైదులకి ప్రతి ఒక్కరికి కూడా ఎంత పెద్ద ఏజ్ వాళ్ళైనా సరే తల్లిగారు odibiyyam పోస్తారు. అంటే ఇప్పుడు మా అమ్మ 70 ఇయర్స్ ఎబోవ్ ఉంటుంది. ఆమెకి ఇప్పుడు వాళ్ళ అమ్మ లేదు కాబట్టి వాళ్ళ అన్నయ్యలు, లేదంటే వాళ్ళు కూడా లేకపోతే వాళ్ళ అన్న పిల్లలు పోస్తారు. అట్లా అందరికీ కూడా odibiyyam పోసుకోవడం అనేది మంచిది. ఇట్లా odibiyyam పోసిన తర్వాత సారె పెట్టడం ఏంది, ఆ సారెని మళ్ళీ ఎంతమందికి ఎట్లా పంచుకోవడము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అయితే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా చేస్తుంటారు. మా దగ్గర చేసే విధానం అనేది ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడండి.
శతమానం భవతి శతాయుషేంద్ర పురుషస్తతే శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుషు.
ఒడిబియ్యము అమ్మ వాళ్ళ ఇంట్లో పోస్తారు. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. అయితే తలస్నానం పోసుకొని అమ్మకి వంట దగ్గర హెల్ప్ చేస్తున్నా. అంటే odibiyyam పోయడానికి ఒక 5 మంది కావాలన్నమాట ముత్తైదులు. ఇంకా మనకి ఇష్టం ఉంటే ఎక్కువ మందిని కూడా పిలుచుకుంటాము. అట్లా వాళ్ళకి వంట చేస్తున్నాను అనమాట. మా అత్తమ్మ ఇంకా మా అత్తమ్మ కూతురు వచ్చింది, అందరం కలిసి చేస్తున్నాము. ఇక్కడ మనకి odibiyyam పోసే రోజు మెట్టెలు కొట్టిస్తారనమాట తల్లిగారు. అంటే ముందు రోజు మనకు ముందు ఉన్న మెట్టెలు ఇచ్చేసి దాంట్లోకి ఇంకా కొంచెము వెండి కలిపి మళ్ళీ కొంచెం మెట్టెలను మళ్ళీ చేయమంటారు. అట్లా చేపిస్తుంది అమ్మ నా కోసము. అయితే తెలిసిన అంకులు ఉంటే ఇంటికి వచ్చి ఇస్తున్నాడు అనమాట. ముందు రోజే ఇచ్చినాం మేము మా పాత మెట్టెలు. అంటే తెలిసిన అంకుల్ కాబట్టి ఇంటికి వచ్చి మెట్టెలు పెడుతున్నాడు, లేదంటే మనమే మెట్టెలు పెట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెట్టించుకోవచ్చు. అంటే odibiyyam పోసుకున్నప్పుడల్లా ప్రతిసారి కూడా ముందున్న మెట్టెలకి ఇంకా కొంచెం వెండి కలిపి మళ్ళీ మెట్టెలను చేయించుకోవాలనేది అమ్మ చెప్తుంది.
వద్దే, ఇగో ఈ డబ్బాలు తీసుకురా.
ఇక్కడ బియ్యంతో పాటు మనకి ఆ రోజు సారే ఇస్తారు. సారే అందరికి పంచుకోవాలి వెళ్ళి మనం. ఇక్కడ అమ్మగారి ఇంట్లో పోస్తే మళ్ళీ మన ఇంటికి అత్తగారి ఇంటికి వెళ్ళి అక్కడ అందరికీ సారే పంచుతారు. దానికోసం పంచుకోవడానికి ఇక్కడ కుంకుమ, పసుపు కొత్త బాక్సులో పెట్టిస్తారు. అట్లాగే పచ్చపిండి, ఇక్కడ పచ్చపిండి అంటే బియ్యం పిండిలో పసుపు వేసి కలుపుతారు, అది కూడా ఒక బాక్స్లో పెట్టిస్తారు. ఇంకా తర్వాత లడ్డూలు, స్వీట్లు, ఏ స్వీట్ అయినా సరే అది 5 అన్న పెట్టుకోవచ్చు, 11, మన ఇష్టం అనమాట, ఎంతమందికన్నా పంచుకోవచ్చు.
అంటే ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ పెద్దగా ఉండదు, అందుకోసం 5 మందికే పంచుతారు. కొంతమంది ఏమో 11 మందికి, కొంతమంది 50 మందికి, మన ఇంట్రెస్ట్ అది అనమాట. నేను ఇక్కడ కొంచెం పెద్దగానే ఎక్కువ మందికే పెడతా అన్నందుకు అమ్మ లడ్డూలు 108 పెట్టింది. ఇంకా ఒడిబియ్యంలోకి కుడుకల్లో పెట్టడానికి ఇక్కడ ఖర్జూర్లు, ఇంకా ఒక్కలు, బాదం కాయలు తెచ్చింది. ఇంకా ఇక్కడ పసుపు గౌరమ్మ అని చేయాలన్నమాట, పసుపుతో ఆ గౌరమ్మ పెడుతుంది. అయితే ఇక్కడ మా అత్తమ్మ అవుతుంది వరుసకి. మా అత్తమ్మ ఏం చేస్తుందంటే ఆకు కింద పెట్టాలంటే ఏదైనా తీగ ఉండే ఆకులు తెచ్చి ఆ ఆకు కింద అదే ఆకు పెట్టి ఆ ఆకు పైన ఇవన్నీ పెట్టాలంట కుడుకలు. అందుకోసము ఒక ఆకు తెంపుకొచ్చి పెట్టింది. ఇంకా చిన్న అద్దము, ఇంకా దువ్వెన, ఇంకా కుంకుమ పెట్టే ఇస్తారు. మనకి odibiyyam సామాన్ అంటే షాప్లో, పూజా సామాన్ షాప్లో వెళ్ళి అడిగితే అన్నీ ఇస్తారు. ఇక్కడ వెండి కుంకుమ పెట్టె పెట్టుకుంటారు. ఇంకా కంపల్సరీగా ఇట్లా వుడ్డుతో చేసింది ఉంటుంది కదా, అదొకటి, ఒక దువ్వెన. ఇక్కడ బాదం కాయలు ఇవి. ఇంకానేమో పుస్తెలు అంటారు కదా, చిన్న పుస్తెలు, ఇంకా లకాకులు అని ఇస్తారంట. అమ్మ చెప్తుంది వీటి పేరు అడుగుతుంటే. ఇవి మనకి నోములకైతే కంపల్సరీ పెడతారు. అట్లాగే odibiyyamలో కూడా పెట్టాలని తీసుకొచ్చింది. ఇంకా కావాల్సినవి పసుపు కొమ్ములు ఒకటి. ఇంకా ఇవన్నీ రెడీగా ఉంటే ఇంకా odibiyyam పోయడమే ఇప్పుడు. ఇంకా నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఏం చెప్తున్నారంటే వాళ్ళ దగ్గర ఇట్లా తెల్లయ్య బియ్యం పోస్తారంట odibiyyamకి, కానీ మా దగ్గర మాత్రము పసుపు నూనె కలిపి అది ఈ బియ్యంకి కలుపుతారనమాట, అట్లా పోస్తారు. ఈ వీడియో చూసే వాళ్ళల్లో మీ దగ్గర ఎట్లా పోస్తారో మాకు కామెంట్ చేయండి. ఇక్కడ బియ్యంలోకి 5 బ్లౌజ్ పీసులు ఇట్లా ఫోల్డ్ చేసి ట్రయాంగిల్ షేప్లో పెట్టాలి. ఇక్కడ బియ్యం ఎన్ని పోయాలంటే 5 గిద్దలు కానీ 5 కేజీలు కానీ పోస్తారు. ఇక్కడ అన్నీ 5 అన్నమాట.
ఇస్తారు.
కుడుకలు 5, పసుపు కొమ్ములు 5, అట్లా 5 5 పెట్టుకోవాలి. ఇంకా కొత్త బట్టలు తెస్తారనమాట, చీర. ఇంకా అంటే ఇప్పుడు మా హస్బెండ్కి కూడా కొత్త బట్టలు, ప్యాంట్ షర్టు, అట్లా పిల్లలు ఉంటే ఆ పిల్లలకు కూడా కొత్తవి తెస్తారు. ఇవి మా బాబువి, మా పాపయ్య అనమాట, వాళ్ళకు కూడా తెచ్చినాయి, ఇప్పుడే పెడతారు. ఇక్కడ మా అబ్బాయికి మా అమ్మాయికి కూడా కొత్త బట్టలు పెడుతుంది అమ్మ. ఇట్లా మెడల మీద కూడా కొత్త చీర వేసి ఆ చీర కొంగులో odibiyyam పోస్తారు. 5 మంది పోస్తారు, 5 సార్లు పోయాలన్నమాట ఇట్లా.
మా పక్కింటి ఆమె అనుకుంటున్నా.
పిల్లలకు కుక్కలు పెట్టాలి. పిల్లలు కూర్చోండి, కూర్చోండి, ఇద్దరు కూర్చోండి.
ఇప్పుడు కట్టుకున్న చీర కొంగుకి కొన్ని ఒడిబియ్యం పోసినవి కడతారనమాట కొంగు కొనకి. మళ్ళీ ఆ బియ్యం తీసి మనము odibiyyam వండుకున్న రోజు ఆ బియ్యంలో వేసి వండుకోవాలి.
కలరు కాజుల నారికేళ కాంతకి వడినించరే. కలరు కాజుల నారికేళ కాంతకి మెడలెయ్యరే. ఇందుమతికి సుందరాంగికి ఇప్పుడే వడినించరే. అదరు గంధం పునకు జవ్వరు అత్తరు మెడవయ్యరే. కలరు కాజుల నారికేళ కాంతకి వడినించరే.
ఓహో.
నువ్వు జాలముల దారి చూపుమా, దారి చూపుమా.
సుందరాంగి
అందరూ నీ సాటిరారుగా, సుందరాంగి అందరూ నీ సాటిరారుగా. సందేహములు అందముగా తీర్చుమంటిని, సందేహములు అందముగా తీర్చుమంటిని.
విష్ణుని రోజిని నందనుదే విడివర విందేశి రోజిని వాసిని విష్ణుని రాజిని విష్ణునిదే భగవతి దేశిని గంధను తుంబిని గోడిక తుంబిని గోడికదే జయ జయ హేమతి శాసన మర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
అదొకటేనా? వైష్ణవి భార్గవి వాడు ఒకటి.
ప్లీజ్.
మామ హాయ్ చెప్పు.
చెప్పే. ఇట్లా పోసిన ఒడిబియ్యంని పట్టుకొని దేవుడి దగ్గర వెళ్ళి మొక్కాలన్నమాట. తర్వాత ఒకసారి ఈ బియ్యం తీసుకొని గడప దాటి రావాలి. గడప దాటి వచ్చేటప్పుడు మనం గడపకి బొట్లు పెట్టి మొక్కాలి.
నిజంగా పోయింది మంచి ఎప్పటికీ. నువ్వు ఇట్లా లేట్ రావద్దు.
దేవుని ఇట్లా పెట్టండి. దేవుని ఇట్లా పెట్టు. ఇగో.
అట్లా పోసుకున్న బియ్యంని ఇట్లా దేవుడి దగ్గర పెట్టాలి అని, అంటే మనం ఉన్నంతసేపు ఆ ఇంట్లో. తర్వాత నైట్ నిద్ర చేయొద్దు, ఆ బియ్యంని అక్కడ ఉంచొద్దు. నైట్ కల్లా ఇంటికి వెళ్ళిపోయి మన ఎవరింట్లో వాళ్ళు పెట్టుకోవాలి.
అక్షంతలు ఇవి. అర్థమైంది కదా? శతమానం భవతి శతాయుషేంద్ర పురుషస్తతే శత సంవత్సరం దీర్ఘం దీర్ఘమాయుషు ధనం ధాన్యం గోపుత్రలాభం దీర్ఘాయుష్మాన్ భవ.
మా ఆడపడుచు ఇంకా వాళ్ళ ఆయన వీళ్ళు శ్రీశైలం నుంచి అక్కడ కళ్యాణం జరిగితే ఆ అక్షింతలు తీసుకొచ్చిరనమాట. వాటితో ఆశీర్వదిస్తున్నారు.
నేను వేరే వాళ్ళు
ఇట్లా మారోడు బియ్యం అంటారా ఇవి?
ఇవి మారోడు బియ్యం అని మళ్ళీ పోస్తారు. కొంచెం ఒక 5 పిడికిళ్ళంతా తీసుకొని ఒక 2 బ్లౌజ్ పీసులు పెట్టి ఓడి బియ్యం పోస్తారు. ఇది కంపల్సరీ మళ్ళీ పోయాలంటారు. ఇంకా అత్తగారు వైపు వాళ్ళు వస్తారు కదా ఓడి బియ్యం పోసేటప్పుడు ఆడపడుచులు, అట్లా వాళ్ళకి మనకి వీలైనంత మన స్తోమతకు తగ్గట్ట అంటే శారీ అన్న పెట్టవచ్చు, లేదంటే బ్లౌజ్ పీసులు అన్న పెట్టుకోవచ్చు. అట్లా మా అమ్మ ఇక్కడ పెడుతుంది బట్టలు. ఇంకా ఒడిబియ్యం పోయడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా బ్లౌజ్ పీసులు పెడతాము. అవును, చీకటి అయితే బియ్యం ఇంట్లో ఉండొద్దు అన్నది మా అమ్మ. కార్లో పెడతా. చెప్పిన కదా, తల్లిగారోళ్ళు ఒడిబియ్యం పోస్తారు. ఎంత పెద్ద ఏజ్ వాళ్ళైనా సరే ముత్తైదువులు ఉంటే వాళ్ళకి తల్లిగారు పోయాలి. అయితే ఇప్పుడు అమ్మ లేదనుకోండి వాళ్ళకి, ఇప్పుడు మా అమ్మకి అమ్మ లేదు, చనిపోయింది, వాళ్ళ అన్న వాళ్ళు పోస్తారు. ఒకవేళ అన్న లేడనుకోండి, ఇప్పుడు మా మేనమామ చనిపోయిండు, వాళ్ళ కొడుకు కోడలు పోస్తున్నారు. అట్లా తల్లిగారి సైడ్ వాళ్ళు ఎవరైనా పోయొచ్చు. ఒకవేళ వాళ్ళు ఎవరు పోయలేని పరిస్థితిలో ఉంటే ఎవరైనా అక్క చెల్లెళ్ళు కానీ అట్లా వరుసకి ఎవరైనా వాళ్ళ అమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళు ఎవరైనా పోసుకోవచ్చు. శేఖర్ ముందుకు నువ్వు కూడా. ఇంకా ఆ ఓడి బియ్యం పోసుకొని వచ్చిన తర్వాత ఆ బియ్యం ఏం చేయాలనేది చాలామందికి అర్థం కాదు కదా. అంటే మా సైడ్ అందరికీ తెలుసు, కానీ ఇక్కడ నేను మా అపార్ట్మెంట్లో చూసిన వేరే వాళ్ళకి అందరికీ తెలియదంట. అందుకే ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నా. ఆ ఓడి బియ్యం తెచ్చిన తర్వాత మంచి రోజు చూసుకొని వండుకోవాలి. ఫస్ట్ దేవుడికి నైవేద్యం పెడతాము. ఇక్కడ ఆడపడుచులు వస్తే వీలైతే వాళ్ళతోనే బియ్యం కడిగించాలి. మనం బియ్యం మనం కడగొద్దు అంటారు, లేదంటే ఎవరైనా వేరే వాళ్ళని పిలుచుకొని కూడా బియ్యం కడిగించుకోవచ్చు. ఇక్కడ మా ఆడపిల్లనే వచ్చింది, బియ్యం కడుగుతుంది అనమాట. దేవుడికి పెడతాము ప్రసాదంగా. అయితే పోచమ్మకి వెళ్తాం అనమాట. ఏ శుభకార్యం చేసినా మా దగ్గర ఇప్పుడు పెళ్ళి అయింది అనుకోండి, పోచమ్మ దగ్గరికి వెళ్తాం కంపల్సరీగా. అట్లా ఓడిబియ్యం పోసుకున్నప్పుడు వండుకునే రోజు పోచమ్మకి వెళ్ళి నైవేద్యం పెడతాము. అయితే నైవేద్యంగా ఏం చేస్తామంటే అన్నము ఇంకా ఇది బజ్జీ అని చేస్తారు. అంటే పచ్చి పులుసు టైపే కానీ వంకాయని కాల్చి వేస్తారు, అది కంపల్సరీగా వేస్తాము. ఇంకా ఆకుకూర కూడా వండుతారు ఆ రోజు. ఇంకా బూరెల్లాగా స్వీట్ ఏదన్నా బూరెలు చేస్తాము. ఇంకా ఆకుకూర కూడా వండుతారు, ఏదన్నా ఆకుకూర, బూరెలు, అన్నము, ఆ బజ్జీ అంటారు కదా, అది చేసుకొని ఆ పోచమ్మకి వెళ్ళి అక్కడ నైవేద్యం పెడతాము. ఇంకా పోచమ్మకి వెళ్ళేటప్పుడు మెడల మీద వేసిన చీర కట్టుకోవాలని చెప్పింది మా అమ్మ, అదే ఫాలో అయినా అనమాట నేను కూడా. ఇంకా ఓడిబియ్యం అమ్మ వాళ్ళు పోసిన బియ్యంనే వండి అందరికీ మనం భోజనాలు పెట్టాలన్నమాట. అయితే ఎంతమందికి పెట్టుకోవాలనేది మన ఇష్టం అనమాట. ఇక్కడ 5 మందికా, 10 మందికా, 100 మందికా అనేది ఎవరి ఇష్టం వాళ్ళది. అయితే ఇక్కడ అమ్మ వాళ్ళు ఇచ్చిన పసుపు, కుంకుమ, ఇంకా లడ్డూలు ఇస్తారు కదా, స్వీట్లు ఏవి ఇచ్చినా వాటితో పాటు తమలపాకులు అట్లా ఇంకా మనం తాంబూలం లాగా ఇస్తామన్నమాట. అట్లా ఇస్తున్నా నేను కూడా. అంటే నేను ఎట్లాగో అందరినీ పిలిచి భోజనాలు పెట్టుకుందాం అనుకున్నా కాబట్టి ఇంట్లో వ్రతం లాగా కూడా చేసుకుందాము, కలిసి వస్తుంది రెండు అని వ్రతం చేసుకున్నా. అట్లా వచ్చిన ఒక 50 మంది ముత్తైదుల వరకు నేను ఇట్లా అందరికీ సారే పంచిన. ఇది సారే అంటాము. కుంకుమ, పసుపు, ఇంకా పచ్చపిండి ఇచ్చిర్రు కదా అది, లడ్డు, మనకి ఇష్టం ఉంటే ఏదైనా గిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు అందులో. ఇట్లా మా odibiyyam ప్రోగ్రాం జరిగింది. ఇంకా వీడియో చూసే వాళ్ళల్లో మీ దగ్గర odibiyyam ప్రోగ్రాం జరుగుతుందా, ఎట్లా జరుగుతుంది మాకు కామెంట్ చేయండి. మీ దగ్గర ఇంకేమేం చేంజెస్ ఉంటాయో చెప్పండి. ఇంకా మన ఛానల్లో కుకింగ్ వీడియోస్, ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
कटाह सम्भ्रमभ्रमन्निलिम्पनिर्झरी विलोलवीचिवल्लरी विराजमान मूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रति प्रतिक्षणं मम। धराधरेन्द्रनन्दिनी विलासबन्धुबन्धुर हृद्दिगण्ठसन्मन मानसे कृपाकटाक्षधोरणी दुर्धरा चिद्दिगम्बरे मनो विनोदि मे तु वस्तुनि।